క్రెడెన్షియల్స్ ద్వారా దీక్ష యాప్లకు లాగిన్ అయ్యేటప్పుడు టెక్నికల్ ఇష్యూస్ వచ్చేవాళ్ళు దీక్ష సపోర్ట్ టీమ్కి టికెట్ ఎలా రైజ్ చేయాలో ఒకసారి చూద్దాం. రైజ్ ఎ న్యూ క్వరీ దీని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయంగానే ఆటోమేటిక్గా మనకి ఒక షీట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మన యొక్క ఈమెయిల్ ఐడి, మన యొక్క ఫుల్ నేము, నెక్స్ట్ ప్లాట్ఫామ్ వచ్చేసరికి మొబైల్ అప్లికేషన్లో కాబట్టి ప్రాబ్లం అది సెలెక్ట్ చేసుకుంటాము. నీడ్స్ హెల్ప్, లాగిన్లో ఇబ్బంది పడుతున్నాం కాబట్టి లాగిన్ సెలెక్ట్ చేసుకుంటాము. సబ్ కేటగిరీ మనం not able to login, login అవ్వలేకపోతున్నాం కాబట్టి ఇది సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ తర్వాత టికెట్ డీటెయిల్స్, ఇక్కడ మన యొక్క దీక్ష యూజర్ ఐడి ఇవ్వాల్సి ఉంటుంది, మన యొక్క phone number, next subject, subject ఇక్కడ మనం మెన్షన్ చేయాలి. Unable to login Deeksha app through Leap credentials అని ఎంటర్ చేస్తాము. నెక్స్ట్ మనం లాగిన్ అయ్యేటప్పుడు ఇబ్బంది పడేటటువంటి స్క్రీన్ షాట్ ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుని క్రియేట్ టికెట్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాల్సి ఉంటుంది.